నలభై రెండు రోజులు పోరాడి సాధించుకున్న అంగన్వాడీ హక్కుల ప్రమోషన్ల విషయంలో రాజకీయ జోక్యం మితిమీరిపోతుందని, రాజకీయ జోక్యానికి అడ్డుకట్ట వేసి అర్హులైన అంగన్వాడీ కార్యకర్తల ప్రమోషన్లో కోర్టు తీర్పును అమలు చేయాలని Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఈదల అన్నపూర్ణ డిమాండ్ చేశారు. ప్రమోషన్ల విషయంలో జరుగుతున్న అన్యాయంపై సిఐటియు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రాణాలకు తెగించి నలభై రెండు రోజుల పాటు ఉద్యమం చేసి అంగన్వాడీ కార్యకర్తల హక్కులపై విజయం సాధించిన ఆ విజయంపై రాజకీయ జోక్యంతో తమ ప్రమోషన్లకు మోకాళ్ళడ్డుతున్నారని అన్నపూర్ణ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని అనేక ప్రాజెక్టుల్లో హెల్పర్స్ నుంచి అంగన్వాడీ టీచర్స్గా ప్రమోట్ అయిన వారికి ప్రమోషన్లు ఇవ్వకుండా వార్డు స్థాయి సభ్యులు కూడా అడ్డుకొని తమ అన్యాయం చేస్తున్నారని అన్నారు. ఈ విషయంపై కోర్టు తమకు అనుకూలంగా తీర్పు చెప్పినా కలెక్టర్ సైతం వెనుకంజ వేస్తున్నారని అన్నారు. ఇకనైనా తమకు రావాల్సిన ప్రమోషన్లను నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రమోషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా గౌరవ అధ్యక్షులు ఎం రమేష్, జిల్లా కార్యదర్శి ముప్పా ధనలక్ష్మి, హెల్పర్లు K Padmaja, G Govindamma, G Sirisha, Samrajyam, Keerthi, Ramzan తదితరులు పాల్గొన్నారు.
హెల్పర్స్ నుంచి వర్కర్గా ప్రమోషన్ అర్హతకు సంబంధించి జీవోని మేము యూనియన్గా పోరాడి సాధించాం. అయితే ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి మాత్రమే ప్రమోషన్స్ ఇస్తుంది. రాజకీయంగా ఎమ్మెల్యేల దగ్గర లెటర్ తెచ్చుకోండి, లేకపోతే డబ్బులు ఇవ్వండి, సర్పంచి మీ సర్పంచ్ వద్దంటున్నాడు, మీ వార్డు నంబర్ వద్దంటున్నాడు, మీకు ఇవ్వట్లేదు, ఇవ్వమని చెప్పట్లేదు, ప్రమోషన్ ఆపమంటున్నారని చెప్పి జిల్లాలో Dornala project, Darsi project, Ongole project, Maddipadu project, Podili project, ఇట్లా కొన్ని ప్రాజెక్టుల్లో ప్రమోషన్స్ ఆగిపోయి ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా మేము పదే పదే ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, ఏమీ పురోగతి లేదు. చివరికి న్యాయస్థానాన్ని ఆశ్రయించిన న్యాయస్థానం కూడా వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి, వీళ్ళకి అర్హత ఉంది, ప్రమోషన్ ఇవ్వండి అని న్యాయస్థానం చెప్పినా కూడా కోర్టు అధికారాలను కూడా ధిక్కరిస్తూ ఉన్నారు. అదేమంటే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మొత్తం అందరూ ఒక పద్దెనిమిది మంది ఈ సమస్యల మీద, ప్రమోషన్ సమస్యల మీద పీడీ గారిని కలవడానికి వెళ్ళాం. పీడీ గారు లేరు, కొన్ని కనిగిరిలో ఇంటర్వ్యూస్కి వెళ్ళారని చెప్పి చెప్పారు. కనిగిరి ప్రాజెక్టులో ఈరోజు మాకు ఒక కొత్త సమస్య. కనిగిరి ప్రాజెక్టులోని పామూరులో ఎస్కే నాయబా అనేటువంటి వైసీపీ కోఆప్షన్ సభ్యుడు హెల్పర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ టీచరు రిటైర్మెంట్ అయిపోతే ఆమెకి ప్రమోషన్కి అర్హత ఉంది, నీకు ప్రమోషన్ ఇప్పిస్తానని చెప్పి తెల్లకాగితం మీద సంతకం పెట్టించుకొని వెళ్ళి ఆఫీస్లో నాకు ప్రమోషన్ అవసరం లేదు అని చెప్పేసి లెటర్ రాసి.
అర్హత ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్స్కి టీచర్స్గా ప్రమోషన్ చేసేటువంటి దాంట్లో ప్రభుత్వం అధికారులు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పారదర్శక పాలన అందిస్తున్నామని చెబుతున్నటువంటి ఈ ప్రభుత్వం జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ ఖాళీగా ఉన్నటువంటి టీచర్ల పోస్టుల్లో అర్హత ఉన్నటువంటి హెల్పర్స్ని ప్రమోషన్స్ కేటాయించే దాంట్లో అన్ని అర్హతలు ఉన్నా కూడా రాజకీయ నాయకుల యొక్క ఒత్తిళ్లతోటి అధికారులు ఒక రంగ బహిరంగ మార్కెట్లో వీటిని వేలంపాట పెట్టి మాకు డబ్బులు ఇవ్వండి, ఇస్తేనే మేము ఇస్తాం, లేకపోతే లేదనే విధంగా ప్రభుత్వం అధికారులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఫలితంగానే ఈరోజు అనేక జిల్లాలో అనేక హెల్పర్ పోస్టులు ఖాళీగా, ఆయా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హెల్పర్ ప్రమోషన్స్ ఇవ్వటం లేదు. ఒక రకంగా ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చి ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఎక్కడైతే టీచర్ పోస్టులు ఖాళీగా ఉండి వాటన్నిటిని కూడా నోటిఫికేషన్లో చేర్చి హెల్పర్స్గా ప్రమోషన్స్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటివి ఉన్నాయో అవి సకాలంలో ఇవ్వటంలో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా అన్యాయంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా సరే ఇటువంటి చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దాన్ని సర్దిద్దేటువంటి దాంట్లో భాగంగా వెంటనే అటు యూనియన్ లీడర్స్ తోటి అట్లాగే సిడిపిఓ అధికారులతోటి.